హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ వచ్చేసా. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు పెరట్లో పెన్నిధి. రామాపురంలో గోపన్న అనేవాడు ఉండేవాడు. అతనికి ఒక ఇల్లు, పెరట్లో కొంత ఖాళీ స్థలం, ఒక మామిడి చెట్టు, చెట్టు క్రింద పెద్ద బండరాయి ఉండేవి. అతనికి ధనవంతుణ్ణి కావాలి అని చాలా పెద్ద కోరిక ఉండేది. అందుకని అతను చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాడు. కానీ అన్నిట్లోనూ నష్టమే వచ్చాయి, అప్పుల పాలయ్యాడు. ఒకనాడు రాత్రి ఆ మామిడి చెట్టు క్రింద ఉన్న బండరాయి మీద పడుకుని ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలో అని ఆలోచిస్తూ మెల్లగా నిద్రపోయాడు. అప్పుడు అతనికి ఒక కల వచ్చింది. ఈ కలలో అతనికి ఒక దేవత కనపడి, నీవు భోగాపురం వెళితే ధనవంతుడివి కాగలవు అని చెప్పింది. అతను ఆ కథను పెద్దగా పట్టించుకోలేదు. రెండవ రాత్రి కూడా అతనికి అదే కల వచ్చింది. ఆ తర్వాత కూడా అదే కల వచ్చింది. అతనికి ఇక పట్టించుకోక తప్పలేదు. ఒకే కల పదే పదే వస్తుంటే ఇందులో ఏదో ఉందని అనుకుని ఆ భోగాపురం ఊరి గురించి అందరినీ అడిగి ఎక్కడ ఉందో తెలుసుకున్నాడు. ఆ ఊరు బయలుదేరాడు. ఆ ఊరు చేరేసరికి రాత్రి అయిపోయింది. అక్కడ అతనికి ఎవ్వరూ తెలియదు. ఒక భవంతి అరుగు మీద పడుకుని నిద్రపోయాడు. ఒక రాత్రి వేళ ఎవరో పరిగెడుతున్నారు. వాళ్ళని చూసి అక్కడ ఉంటే ప్రమాదం అనుకుని తాను కూడా వారితో పాటు పరిగెత్తసాగాడు. నిజానికి వారు దొంగలు. రక్షక భటులు వెంట తరుముతుంటే పరుగెత్తుతున్నారు. గోపన్న ఎంత చెప్పినా వినకుండా రక్షక భటులు అతనిని కూడా దొంగలతో పాటు న్యాయాధికారి వద్దకు చేర్చారు. అప్పుడు అతను తాను దొంగ కాదని, అసలు ఈ ఊరి వాడినే కానని మొరపెట్టుకున్నాడు. అందుకు ఆ న్యాయాధికారి, నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావని, ఎందుకు వచ్చావని అడిగాడు. అందుకు అతను తన కల సంగతి చెప్పాడు. ఆ న్యాయాధికారి విరగబడి నవ్వాడు. వెర్రివాడా, కలను నమ్ముకుని ఇంత దూరం వచ్చావా? అలా అయితే నాకు రోజు ఒక కల వచ్చేది. రామాపురం అనే ఊరిలో ఊరికి దూరంగా ఒక మామిడి చెట్టు క్రింద బండరాయిని తొలగిస్తే ఎనలేని నిధి లభిస్తుందని ఆ కల. అది వినగానే గోపన్నకు తన ఇల్లు, మామిడి చెట్టు, బండరాయికి గుర్తుకు వచ్చాయి. ఇప్పుడు ఆ న్యాయాధికారి ఇలా అన్నాడు, కానీ ఆ కల నమ్ముకుని నేను రామాపురం వెళ్ళడానికి నీకులాగా పిచ్చి లేదు, అందుకని నేను వెళ్ళలేదు అన్నాడు. అందుకు గోపన్న, అవును స్వామి, మీకు నాలాగా పిచ్చి లేదు, నేను కనుక కలను నమ్ముకుని ఇంత దూరం వచ్చాను.
అన్నాడు. అప్పుడు న్యాయాధికారి దయ తలిచి అతనిని విడుదల చేశాడు. వెంటనే అతను తన ఊరు చేరాడు. పెరట్లో ఉన్న బండరాయిని తొలగించగానే తలతల మిలమిలా మెరుస్తున్న వెలలేని రాళ్ళు బంగారం ఉన్న నిధి అతనికి దొరికింది. దానితో అతను సంపన్నుడయ్యాడు. మనము గోపన్నలాగే ప్రవర్తిస్తున్నాం. మన పెరట్లో ఉన్న నిధి గురించి మనకు తెలియక ఎక్కడో లభిస్తున్న కలలో కానీ ఆ దేశాలు వెళ్తున్నాం. నిజానికి తెలివైన వాళ్ళు మన దేశంలోనే అవకాశాలు సృష్టించుకుని అంతులేని సంపన్నులు అవుతున్నారు. అందుచేత మన పెరట్లోనే ఉన్నది అంతులేని పెన్నిది అన్ని నీతిని గుర్తించాలి. బాయ్ ఫ్రెండ్స్, కథ నచ్చిందా? అయితే మళ్ళీ ఒక చిట్టి కథతో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.